Praise lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో అందరికీ నా హృదయపూర్వక వందనములు. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తనలు ముప్పై ఏడవ అధ్యాయము నాలుగవ వచనము. యెహోవాను బట్టి సంతోషించుము, ఆయన నీ హృదయ వాంఛలను తీర్చును. ఆమెన్. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. సృష్టికర్త అయిన దేవుణ్ణి తెలుసుకున్న ప్రతి ఒక్కరు కూడా సృష్టికర్తను తెలుసుకున్నారంటే ఆ దేవుణ్ణి బట్టి సంతోషించాలండి. ఈ లోకంలో దేన్ని బట్టి మనకు సంతోషం ఉండదు, కానీ నిజమైన మన దేవుడైన యెహోవాను బట్టే మనకు సంతోషం కలుగుతుంది. కాబట్టి అంత గొప్ప నామాన్ని, పరిశుద్ధ నామాన్ని తెలుసుకున్న మనం, యేసయ్య మార్గంలో నడుచుకుంటున్న మనం, మనం కలిగి ఉన్న దేవుణ్ణి బట్టి మనం సంతోషించినప్పుడు దేవుడు మన హృదయ వాంఛలను దేవుడు తీరుస్తాననేసి ఈ మాటల ద్వారాగా తెలియజేస్తున్నాడండి. కాబట్టి దేవుడు పైరూపాన్ని చూడడు, దేవుడు మన పెదవుల నుంచి వచ్చిన ప్రార్థన ఆలకించడు, కానీ నీ హృదయంలో ఉన్న ప్రతి విషయాన్ని దేవుడు గమనిస్తాడు. నీ హృదయ వాంఛలను దేవుడు తీరుస్తాడంటండి. నీ హృదయంలో ఏ కోరికలతో నీవు ఉన్నావో, ఏ ఆలోచనలతో నీవు ఉన్నావో అది దేవుడు చూస్తాడు. నీ హృదయాన్ని దేవుడు చూస్తాడండి. మనుషులైతే పై రూపాన్ని చూస్తారు, కానీ హృదయాన్ని మనుషులు పరిశీలించలేరు కదా, దేవుడు పరిశీలిస్తాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మీ హృదయాలను దేవునికి అప్పగించండి. మీ హృదయాలను తెరిచి దేవునితో మాట్లాడండి. ప్రార్థన చేసుకున్నప్పుడు ఎవరో వింటారు కదా అని అందరూ వినేలా మనం ప్రార్థన చేసుకునే కన్నా, పెదవులతో ప్రార్థన చేసే కన్నా, మన హృదయంలో ఏముందో మన హృదయాన్ని దేవుని ఎదుట కుమ్మరించాలి. హన్నా తన హృదయాన్ని దేవుని ఎదుట కుమ్మరించింది. తనలో ఉన్న బాధను, వేదనను హన్నా మౌనముగా కుమ్మరించింది. తన హృదయ వాంఛను, తన హృదయంలో ఉన్న వేదనను దేవుడు తొలగించి మరి బిడ్డల గల తల్లిగా హన్నాను దేవుడు నిలబెట్టాడండి. ఈ రోజున మీ హృదయంలో ఏ వేదన ఉందో, ఏ శోధన ఉందో, మీ హృదయపు ఆలోచనలు ఏంటో అవన్నీ దేవునికి అప్పగించండి. మీ హృదయంలో మంచి ఉందా, చెడుందా, ఏదున్నా మీరు దేవునికి అప్పగించుకుంటే దేవుడు మిమ్మల్ని సరిచేస్తాడు. ఆయన ప్రార్థన ఆలకించేవాడండి. అందరి ప్రార్థన దేవుడు వింటాడు. ప్రార్థన ఆలకించువాడా సర్వ శరీరులు నీ యొద్దకు వచ్చెదరు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. మరి అటు రీతిగా ప్రార్థన ఆలకించే దేవుని దగ్గరికి సర్వశరీరులు వస్తారు. ఆయన ప్రార్థన, అందరి ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు. అయితే దేవుడు ప్రార్థన ఆలకించి నీకు ఏది శ్రేష్టమో నీ హృదయంలో ఉన్న విషయాలను దేవుడు పరిశీలన చేస్తారు, నిన్ను సరిచేస్తారు, నిన్ను చెక్కుతారు. నిన్ను చెక్కి నిన్ను బాగు చేసి తగిన సమయంలో నిన్ను దేవుడు హెచ్చి హెచ్చించి నీ హృదయ వాంఛలను తీర్చి దేవుడు నీ కోరికలను తీర్చి దేవుడు నీకు గొప్ప ఘనతనిస్తాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు మీ యొక్క హృదయంలో ఎటువంటి కోరికలు కలిగి మీరున్నారు? మీ వాంఛలు ఏమిటి? మీ కోరికలు ఏమిటి? మీవి మంచి కోరికలైతే, మీరు మీ కోరికలు దేవునికి సేవకు ఉపయోగపడే కోరికలైతే, మీ కోరికలు దేవుణ్ణి మహింపరిచే కోరికలైతే దేవుడు తప్పకుండా తీరుస్తారు. మిమ్మల్ని ఘనపరుస్తారు, మీకు మహిమనిస్తారు, మిమ్మల్ని దీవిస్తారు, ఆశీర్వదిస్తారు. దేవుడు అదే మిమ్మల్ని పరిశీలన చేస్తారండి. మిమ్మల్ని అయినా నన్నైనా హృదయంలో ఏముందో దేవుడు పరిశీలన చేస్తారు. మనం అడిగినంత మాత్రాన్న దేవుడు మనకు వెంటనే ఇచ్చేయడు. మనకు అది ఇవ్వాలో ఇవ్వకూడదో, అది మనం పొందుకుంటే మనం ఎటువంటి వారముగా మనం ఉంటామో దేవుడు మనల్ని పరీక్షిస్తాడు. దేవుడు మనల్ని పరీక్షించి అప్పుడు మన మన కోరికలను దేవుడు ఒక తండ్రిగా ఆయన ఉండి మనకు నిజమైన పరిపూర్ణమైన సంతోషాన్ని ఇస్తాడండి. ఆత్మలో సంతోషాన్ని ఇస్తాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని దగ్గర విచారణ చేయండి. దేవుని చిత్తం ఏమిటో తెలుసుకుంటూ మీ ఆలోచనలు, మీ యొక్క చింతలు, మీ సమస్యలు అన్నీ దేవుని ఎదుట పెట్టండి. దేవుడు మీకు చక్కని ఆలోచన, ధైర్యం ఇచ్చి మిమ్మల్ని నడిపిస్తారు. మంచి నిర్ణయాలు తీసుకునే జ్ఞానం ఇస్తారు. దేవుడు శక్తిని ఇస్తారు, బలం ఇస్తారు. సరైన మార్గంలో దేవుడు మిమ్మల్ని నడిపిస్తారు. మరి యెహోవాను బట్టి సంతోషించుము, అప్పుడు ఆయన మీ యొక్క హృదయ వాంఛలను తీర్చును. ఆమేన్. God bless you.